హాయ్ అండి, welcome back to our channel Simhapuri Talkies YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేనండి మీ అనుకిరణ్ని. ఎప్పుడూ దోశలు, ఇడ్లీలు అలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలాగా హెల్తీగా టేస్టీగా చేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ లేకుండా ఈజీగా అయిపోయే టేస్టీ రెసిపీ అనమాట. చూస్తున్నారు కదా, నేను ఓట్స్ వేసుకొని సబ్జా సీడ్స్ కదా, ఇవి చియా సీడ్స్ అండి. చియా సీడ్స్ అనేవి బయట షాప్లో అనేది అమ్ముతారు. ఎలా చేస్తాను ఏంటి అనేది చూడండి. ఇంకొకటి, మన సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు లైక్స్ ఇవ్వండి. లైక్స్ ఇస్తే మన వీడియో అనేది మల్టిపుల్ పర్సన్స్కి, అంటే ఇంకొక ఇద్దరు ముగ్గురికి అనేది షేర్ అవుతుందన్నమాట మన వీడియో. అప్పుడు మనకి సబ్స్క్రైబర్స్ అనేది యాడ్ అవుతారు. అలాగా ఇంకొకటి ఏంటంటే నాకు బూస్టప్ లాగా ఉంటుంది, వేరే వేరే కొత్త కొత్తవి అన్నీ చేయాలనిపిస్తుంటుంది. అర్థమవుతుందా అండి? ఎప్పుడు ఉడకబెట్టినవి, కాల్చినవి, నెక్స్ట్ వచ్చి నూనెలో ఫ్రై చేసినవి, ఆయిల్లో అలాంటివి కాకుండా ఇలాంటివి కూడా కొత్తగా ఉండేవి ట్రై చేయండి. నేను ఎలా చేస్తున్నాను ఏంటి ప్రాసెస్ చూడండి ఫ్రెండ్స్. ఇది మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. కొంతమంది దీంట్లో పచ్చి పాలు, కాచిన పాలు కూడా వేసుకుంటారు. నాకైతే అబ్బే పచ్చి పాలు కానీ కాచిన పాలు అస్సలు కంటే అస్సలు పోవు. సో అందుకని నేను పెరుగు పెరుగు తీసుకున్నాను. పెరుగుతో మొత్తం ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా ఓట్స్కి బాగా పట్టేసే విధంగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకోవాలండి. మిక్సీ లాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఓవర్ నైట్ ఇది ఇలాగే ఉంచేయాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. అండ్ తర్వా తర్వాత దీన్ని ఓవర్ నైట్ ఇలాగే ఉంచేయాలండి. ఇట్లాగా మూత పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తరువాత ఇలా ఒక బౌల్ తీసుకొని మీ దగ్గర ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయో, లైక్ బాదం కానీ పిస్తా కానీ ఏదైనా అండి, డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ లేకుండా ఉంటే డ్రై ఫ్రూట్స్ లేకుండా కానీ ఉంటే పంప్కిన్ సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, సన్ఫ్లవర్ సీడ్స్ కానీ ఇలాంటివి కూడా ఏదైనా ఉంటే ఇలా ఓవర్ నైట్ అనేది నానబెట్టేసుకోవాలి. నైట్ మనము ఓట్స్, దాంట్లో పెరుగు, నెక్స్ట్ వచ్చి హనీ, చియా సీడ్స్ వేసి అవంతా ఓవర్ నైట్ మనం నానబెట్టాం కదా, అవి ఇప్పుడు ఎలా ఉన్నాయి ఏంటి అని చూద్దామండి. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాంట్లో మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న కొన్ని ఫ్రూట్స్ నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్.
నేను వీటితో డెకరేట్ చేసుకుంటాను. ఎలా చేస్తాను ఏంటి కూడా చూపిస్తాను. అలాగే ఓవర్ నైట్ నానబెట్టిన నాలుగు బాదం, కొంచెం డ్రై గ్రేప్స్ ఇవి కూడా క్లీన్ చేసేసుకొని పైన పొట్టు అనేది తీసేసుకొని నేను ఏ విధంగా డెకరేట్ చేస్తాను ఏంటి చూడండి, చూపిస్తాను. చూడండిగా చూపిస్తాను చూడండి. ఇదండి నా హెల్దీ డైట్ అనుకోండి. డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్తో నేనైతే నా బౌల్ని ఇలా నీట్గా డెకరేట్ చేసేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇందులో ఓట్స్, చియా సీడ్స్ అన్నీ మన హెల్త్కి చాలా అంటే చాలా యూజ్ అయ్యేవేను. కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి ఓట్స్లో. కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థం కాదని అని అంటారు, ఉంటాయి, బట్లో క్యాలరీస్ కార్బోహైడ్రేట్స్ అనేవి ఓట్స్లో ఉంటాయి. డైట్ చేసే వాళ్ళకి ఓట్స్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఓట్స్తో చాలా రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. ఇంకా చియా సీడ్స్ విషయానికి వస్తే ఆ చియా సీడ్స్ అనేది సబ్జా గింజల కన్నా చాలా క్విక్లీగా వర్క్ చేస్తాయి. ఇంకొకటి ఏంటంటే మన స్కిన్కి, హెయిర్కి మెయిన్ చాలా అంటే చాలా మంచిది. చూసారా నా బౌల్ ఎట్లా ఉందో? ఇదండి. ఇది మీకు కూడా నచ్చుంటే I hope నచ్చిందని అనుకుంటున్నా. ఎవరైనా పాటించండి, టేస్ట్ చూడండి, మీకే నచ్చుతుంది. డైలీ కాకపోయినా వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ చేయండి. ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఏంది ఎన్ని తీసుకున్నా కూడా హెల్త్ అనేది పోతుంది కదా అని అంటారు. వచ్చే వాటిని మనం ఏమి చేయలేం కదా. ఉన్నప్పుడే మనం కొంచెం కాకపోయినా కొంచెమైనా హెల్తీగా మన ఆరోగ్యాన్ని అనేది కాపాడుకోవాలి. ఇది ఈరోజుటి విషయం, ఈరోజుటి వీడియో. ఈ విష ఇది కానీ నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి.